ముందుగా మన Venky Berasa TV channels చూసి ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదములండి. ప్రతి ఆదివారం లాగే ఈ ఆదివారం కూడా నెల్లూరు సండే నాటుకోళ్ల మార్కెట్ వద్దకైతే వచ్చున్నానండి. దీని పూర్తి అడ్రస్ విషయం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ స్టేట్ నెల్లూరు సిటీలో ఉన్నటువంటి కూరగాయల మార్కెట్ వద్దకు వచ్చి ఈ నాటుకోళ్ల మార్కెట్ ఎక్కడ అంటే ఎవరైనా చెప్తారండి. ఇది టైమింగ్స్ విషయం చూసుకున్నట్లయితే ప్రతి ఆదివారం ఉదయం 5 గంటలకైతే స్టార్ట్ అవుతుందండి. 9 మరియు 10 మధ్యలో అయితే ఎండ్ అవుతుంది. పండగ అయిపోయిన తర్వాత ఇది మొదటి ఆదివారం అండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మార్కెట్ పెట్టడానికి వీల్లేదని చెప్పేసి పోలీస్ వారు అయితే అంటూ ఉన్నారు. దూర ప్రాంతాల నుంచి కోళ్ళు తీసుకొచ్చి ఏదో ఒక రూపాయి వస్తుందనే ఆశతో చాలా మంది అయితే వచ్చున్నారండి. అయినప్పటికీ ఈ పోలీస్ వారు అయితే ఇక్కడ ఉండడానికి అయితే పర్మిషన్ అయితే ఇవ్వలేదు. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఒక కోడికాకి డైగ్ అయితే ఉందండి. దీని ఎత్తి విషయం చూసుకుంటే సుమారు మనకి 23 ఉందండి. అలాగే బరువు చూసుకుంటే మనకు 3 కేజీల వరకు ఉండొచ్చు. సైజ్ చూసుకున్నట్లయితే మనకు 11 నెలల పట్టా పుంజు అండి. 5,500 చెప్తున్నారా? మొబైల్ నెంబర్ ఏమైనా చెప్తారన్నా?
836427.
8555836427. ఓకే అండి, thank you. దీని యొక్క రంగు విషయం చూసుకుంటే మనకు ఎర్రనేమలండి. అలాగే ఎత్తి విషయం చూసుకుంటే సుమారు మనకి 22 నుంచి 23 మధ్యలో ఉంటుంది. బరువు ఎంత ఉంటుందన్నా?
బరువు 3 పైన ఉంటుంది అన్న.
3 కేజీల పైన ఉంటుంది. వయసు
వయసు 11 నెలలు పట్టా అన్నది.
11 నెలల పట్ట. ధర అని చెప్తున్నామన్నా?
4000 చెబుతున్నా, 3.5 వెయ్యి అయితే ఇచ్చేస్తానన్న ఫైనల్గా.
మొబైల్ నెంబర్ చెప్పండి అన్నా.
9 4 6 4 8 4 0 6 అన్న.
9 4 6 4 8 4 0 6. విడికాల పుంజుగా చెప్తున్నారు. అందులోనూ ఓల్డ్ లైనేజ్ పుంజుగా చెప్తున్నారండి. దీని యొక్క రంగు విషయం చూసుకుంటే మనకు కోడి రసం కింద చెప్పుకోవచ్చు. అలాగే ఎత్తి విషయం చూసుకుంటే సుమారు మనకు 24 ఉందండి. బరువు ఎంత ఉంటుందన్నా?
ప్రస్తుతానికి 4 కేజీలు ఉంటుంది.
4 కేజీలు ఉంది. ఎంత బ్రీడింగ్కి వాడుతున్నారా?
Only breeding.
Okay, 2 పందాలు గెలిచింది.
2 పందాలు కొట్టింది.
ఒక కన్ను అయితే లేదు దీనికి.
అవును.
ఓన్లీ బ్రీడింగ్కి వాడుతున్నారు. ధర చెప్తున్నారన్నా?
7000.
7,000 రూపాయలు చెప్పున్నారు. మొబైల్ నెంబర్ చెప్పండి అన్న.
8555 047 222.
8555047222. ఓకే అన్నయ్య, thank you అన్నయ్య. ఇప్పుడు విడికాల పట్టా పిల్లలు అయితే ఉన్నాయండి అన్న. రెండు పుంజులా ఎట్లన్నా?
పెట్ట పిల్ల ఒకటి, పుంజు పిల్ల ఒకటి.
ఒక పెట్ట పిల్ల, ఒక పుంజు పిల్ల. ఏం చెప్తున్నావు అన్న ధర?
3000.
జత మీద 3,000 రూపాయలు చెప్తున్నారు. ఓకే అన్న. ఎట్లా దీని ఫాదరు పందాలు అయితే చేస్తుంది, వాటికి సంబంధించిన పట్టా పందెం గెలిచిందా?
పట్టా పందెం కొట్టింది. దాని వీడియోస్ కూడా ఉన్నాయి మాకు.
దాని వీడియోస్ కూడా ఉన్నాయి మీ దగ్గర. ఓకే, జత వచ్చేసరికి 3,000 చెప్తున్నారు. మొబైల్ నెంబర్ ఇందా చెప్పిందే కదా.
అవును.
ఓకే అన్న, Okay అన్న.
Thank you.
ఇది చూసుకున్నట్లయితే మనకు టేకరా పెట్టగా చెప్పారండి. అందులోనూ కాటాల పెట్టగా చెప్పారు. ఎన్ని కారు అన్నది?
ఇది రెండో కారు.
ఇది రెండో కారా? ధర అని చెప్పారన్నా?
ఇది 4,500 చెప్పాము, 4,000 ఫైనల్.
4,500 చెప్పారు. 4,000 ఫైనల్కి ఇచ్చేయగలరు.
కాటాలు పెట్ట, కాటాలు పెట్ట,
కాటాల పెట్ట. ఓకే ఓకే అన్న, మంచిది. టేగ పెట్ట అయితే ఉందండి.
టేకరా పెట్ట,
టేకరా పెట్ట ఇది కూడా ఎన్నో కారన్నా?
టేకరా పెట్టనా. ఇది రెండో కారే.
రెండో కారు. ధర అని చెప్తున్నావు అన్న?
అది 4,000 చెప్తున్నా, 3,500 ఫైనల్.
4,000 చెప్పారు, 3.5 వేలు ఫైనల్కి. మొబైల్ నెంబర్ చెప్పండి అన్న.
7093855941.
7093855941. Okay, thank you అన్న. అలాగే ఇక్కడ చూసుకున్నట్టు మనకు మార్కెట్కి రెగ్యులర్గా పెట్స్ తీసుకొచ్చే బ్రదర్స్ అయితే వచ్చినారండి. వారికి సంబంధించినటువంటి పెట్స్ అయితే తీసుకొచ్చినారు. వీటి ధరలు మంచి అనేది బ్రదర్ అడిగి కనుక్కునే ప్రయత్నం అయితే చేద్దామండి. అన్న, ఈ లో బర్డ్స్ ఏం చెప్తున్నారన్నా?
బ్రీడింగ్ పేర్స్ ఉన్నాయన్నా, 600 పేరు.
బ్రీడింగ్ పేర్స్ 600 రూపాయలు ఒక పేరు వచ్చేసరికి. ఓకే అన్న. హెలికాప్టర్ బజ్జీస్ ఎంత అవి?
2200 పేరు.
2200 జత. ఓకే అన్న, ఓకే అన్న, మంచిది.
పావురాలు నార్మల్ పీజన్స్ ఉన్నాయి, 800 పడతాయి.
800 జత.
పేరు 800 పడతాయి.
ఓకే అన్న, ఓకే అన్న, మంచిది.
మెయిల్ ఫీమేల్ రెండు ఉన్నాయి.
మేలు ఫిమేల్ రెండు పర్షియన్ క్యాట్స్ ఉన్నాయి. ఎంత వయసు అన్న వీటికి?
ఇది 60 days below, 2 months below.
2 months లోపల ఉంటాయి. ఓకే అన్న. ధర అని చెప్పారన్నా?
ఒక్కొక్కటి 5000 చెప్పండి.
ఒక్కొక్కటి 5000 చెప్తున్నారు. ఏది మేలన్నా?
నా ఇది మెయిల్, ఇది ఫీమేల్ నా.
ఓకే ఓకే. ఎంత వయసు ఉండొచ్చు అన్న?
4 మంత్స్ ఉంటుంది.
4 మంత్స్ ఉంటాయి. ధర అని చెప్తున్నారన్నా?
ధర ఒక్కోటి 6000 చెప్పున్నా.
ఒక్కొక్కటి 6000 చెప్తున్నారు. ఓకే అన్న, ఓకే. ఫైనల్గా 5,500కి ఇచ్చేయగలరా? బయట ప్రాంతాల ట్రాన్స్పోర్ట్ అంతా ఉంది కదా. ఓకే అన్న, ఓకే అన్న, మంచిది. అలాగే కుందేలలో బ్రీడర్స్ అయితే ఉన్నాయండి అన్న. ఈ బ్రీడర్స్ ఎంత అన్న ఇవి?
బ్రీడర్స్ వచ్చేసి 1600 చెప్పున్నాను.
1600 జత. ఓకే. ఈ కోళ్ళ గడ్డ తాళ్ళు ఎట్టన్నా?
అలా దీంట్లో 3 రకాలు ఉన్నాయి.
ఓకే అన్న.
ఇది 50 రూపీస్ పడుతుంది, 50 రూపాయలు పడతాయి.
50 రూపాయలు ఇది. ఓకే అన్న.
ఇది వచ్చేసి 80 రూపాయలు పడతాయి,
ఇది వచ్చేసరికి 80.
80 రూపాయలు పడతాయి.
ఓకే అన్న.
ఇదైతే 100 రూపాయలు పడతాయి అన్న. ఇది డబల్ రింగ్, ఇది
డబల్ రింగు అందుకే 100 రూపాయలు పడుతుందా?
100 రూపాయలు పడుతుంది.
కొంచెం గట్టిగా ఉంటుంది.
క్వాలిటీ బాగా మార్పు.
ఓకే అన్న, ఓకే అన్న.
ఇది 100 రూపాయలు, ఇవి
కొర్రలు 100 రూపాయలు ఇది కేజీ. ఇది ఇదన్న సద్దలు 50 రూపాయలు.
కేజీ 50 రూపాయలు పడుతుంది.
ఓకే అన్న. మొబైల్ నెంబర్ చెప్పండి అన్న.
95509 77110.
95509 77110.
ఇంకో నెంబర్ వచ్చేసి 7702 60 60 79.
చెప్పండి అన్న. 77 02 60 60 79.
ఈ రెండు నెంబర్లో ఏదైనా కాంటాక్ట్ అవ్వండి.
ఓకే అన్న, ఓకే అన్న.
ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉన్నంత వరకు పెట్టించగలం. చేస్తున్నాయండి.
కేజీస్ ఎంత అన్న ఇవి?
స్టార్టింగ్ వచ్చేసి 600 కేజీస్,
స్టార్టింగ్ వచ్చి 600 నుంచి
600 కాడ నుంచి 1800 దాకా ఉన్నాయి.
1800 వరకు ఉన్నాయి మీ దగ్గర. ఓకే అన్న. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు తూర్పు జాతిలో పడినటువంటి ఒక బ్రేడర్ పుంజ అయితే ఉందండి. దీని రంగు విషయం చూసుకుంటే మనకు కోడి రసం కింద చెప్పుకోవచ్చు. అలాగే ఎత్తు విషయం చూసుకుంటే సుమారు మనకి 23 పైన అయితే ఉందండి. నా బరువు ఎంత ఉంటుందన్నా? బరువు ఎంత ఉంటుంది?
4 కిలోలు ఉంటుంది.
4 కిలోలు ఉంటుంది. దీని వయసు విషయం చూసుకుంటే మనకు 1.5 సంవత్సరం ఉంటుందండి. అలాగే దీని యొక్క ధర విషయం చూసుకున్నట్టయితే బ్రదర్ మనకు 8,000 రూపాయలుగా చెప్పారండి. ఇది బ్రీడింగ్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. నా మొబైల్ నెంబర్ ఏమైనా ఇస్తారా? చెప్పండి అన్న.
800 8 155 068.
800 8 155 068. Okay, thank you అన్నయ్య. ఇప్పుడు చూసుకున్నట్టు మనకు ఒక గువ్వలు కలిగినటువంటి డేగ పుంజ అయితే ఉందండి. దీని ఎత్తు విషయం చూసుకుంటే సుమారు మనకి 22 పైన అయితే ఉంటుందండి. బరువు ఎంత ఉంటుందన్నా? 3 కేజీలు ఉంటుంది. వయసు సంవత్సరం లోపు ఉంటుంది. ధర ఏం చెప్పామన్నా?
సరే, 4
4,500 చెప్తున్నారు.
పక్షులు ఉన్నాయి.
ఓకే అన్న, ఓకే అన్న, అది మీదేనా? దాంతో పాటుగా మరొక గోబా అయితే ఉందండి. దీని రంగు విషయం చూసుకుంటే మనకు కాకిడాకి అని చెప్పుకోవచ్చు. అలాగే ఎత్తి విషయం చూసుకుంటే సుమారు మనకి 23 ఉందండి. దీని బరువు చూసుకుంటే మనకు 3 నుంచి 3.5 కేజీ మధ్యలో ఉండొచ్చు. వయసు ఎంతన్నా?
అంతే అన్న.
1 సంవత్సరం లోపు ఉంటుంది. దీని ధర అని చెప్పావన్నా?
దీన్ని 5,000 చెప్తున్నాను.
5,000 చెప్తున్నారు. 4.5 వేలకి ఏమన్నా ఇవ్వగలరా?
ఇచ్చేస్తాను.
ఓకే అన్న, ఓకే అన్న, మంచిది. అలాగే చూసుకున్నట్టు మనకు పెట్టమారు పుంజుగా చెప్తున్నారు. బరువు 2 కేజీల లోపలే ఉంది. వయసు 8 నెలలు.
వయసు 8 నెలలు అన్న.
ధర అని చెప్పావన్నా?
ధర 2,500 చెప్తున్నాను, 2,000కి ఇచ్చేస్తాను.
2.5 వేలు చెప్తున్నా, 2,000కి ఇచ్చేయగలరు. మొబైల్ నెంబర్ చెప్పానా?
9640 97 6 55.
9640 97 6558. Okay, thank you అన్న. వీళ్ళ దగ్గరుండి అందరిని అయితే పంపించేస్తున్నారండి. పోలీసు వారు వచ్చి అందరినీ చెల్లా చెదురు చేయడం వల్ల కొద్దిపాటి వీడియో అయితే షూట్ చేయడం జరిగిందండి. ఏదేమైనప్పటికీ మన వీడియో చూసి ఆదరిస్తున్న వ్యూవర్స్కి మరియు సబ్స్క్రైబర్స్కి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదములండి.